அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரமூடருத்து ஓங்கி உலகளந்த உம்பர்கோமானே உறங்காது எழுந்திராய். செம்பொற்களலடிச் செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கு ஏலோரெம்பாவாய்.
ద్వారపాలకులు గోపాంగనలను లోనికి అనుమతించగా వారు మొదట అన్న వస్త్ర తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసే నందగోపులను స్వామి మేలుకొనుమని ప్రార్థించారు. తరువాత పబ్బలి తీగ వంటి స్త్రీలకందరకును తీగవలే ముఖ్యమైన దాన, గొల్ల కులమునకు మంగళదీపము వంటి దాన, మాకునో స్వామినివైన ఓ యశోదమ్మ లేమ్మ అని వేడుకొనిరి. ఆకాశమంత ఎత్తుకెదిగి సమస్త లోకాలను కొలిచి దేవతలకే రాజైన ఓ కృష్ణ, ఇక నిద్ర చాలునయ్యా, మేలుకో అని ప్రార్థించిరి. ఆయన వేడకుండుట చూచి బలరాముని లేపక తప్పు చేసితిమని ఎరిగి మేలిమి బంగారు కడియములతో శోభించు పాదయుగలిని గల ఓ బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడును నీవును ఇంకనూ నిద్రించుట తగదు, కావున శీఘ్రమే లేచి రండు అని అందరినీ క్రమము తప్పక మేల్కొలుపుచున్నారు. వారి కృపను వేడుచున్నారు. ద్వారపాలకుని వేడి అతడు గడియ తీసి గోపికలను లోనికి పంపగా అచట ఇంకనూ నిద్రిస్తున్న శ్రీ నందగోపులను, శ్రీ యశోదమ్మను, శ్రీ బలరాముని, శ్రీకృష్ణుని చూచారు. వారినందరను ఒక్కొక్కరిగా మేలుకొలుపుటయే ఈ పాసురంలో వర్ణించబడింది. తమకు అన్న వస్త్రాదులను దానం చేసే నందగోపుని మేల్కొల్పి తమకు అన్నదారక వస్త్రాదులన్నీ శ్రీకృష్ణుడే కావున వారిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నారు. ఇట నందగోపుడే సదాచార్యుడు. వారిని ఆశ్రయించగా ఆచార్యుడు మంత్రోపదేశం చేస్తాడు. ఆ మంత్రమే యశోద. కనుక యశోదమ్మను మేల్కొలిపి అనగా మంత్రాన్ననుష్ఠించి స్వామి దర్శనాన్ని అభిలషించి శ్రీకృష్ణుని లేపారు. కానీ జరిగిన పొరపాటును గ్రహించి ప్రక్కనున్న పెద్దవాడైన బలరాముని మేల్కొలిపారు. బలరాముడు ఆదిశేషుని అవతారమే కదా, వారిని ప్రార్థిస్తున్నారు ఈ పాసురంలో.
உந்து மதகளித்தன் ஓடாத தோள்வளியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய். கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்து எங்கும் கோழியழைத்தனகாண். மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகாண். பந்தார் விரலி உன்மை துனன் பேர்பாட செந்தாமரை கையால் சீரார் வளையொலிப்ப வந்து திறவாய் மகிழ்ந்து ஏலோரெம்பாவாய்.
నందగోపులు మొదలుగా బలరాముని వరకు మేల్కొల్పి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరవకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజములు గల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన్న పిరాటి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరువుమమ్మా, కోళ్లు వచ్చి కూయుచున్నవి. జాజి పందిళ్ల మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి సుమా. నీవు నీ భర్తయును సరస సల్లాపములాడు సందర్భములలో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునే యుందుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న ఆ భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరువుమమ్మా అని గోపాంగనలు నీలాదేవి నీ పాసురంలో మేల్కొల్పుచున్నారు. శ్రీ నందగోపులను, శ్రీ యశోదాదేవిని, శ్రీకృష్ణుని, శ్రీ బలరాముని క్రమముగా గోపికలు మేల్కొల్పి తమ వ్రతమును సాంగోపాంగముగా పూర్తియగునట్లు చేయుండని వేడిరి. అయినను లేవకుండుట చూచి తమకు పురుషకారభూతురాలైన నప్పిన్న పిరాట్టిని నీలాదేవిని నందగోపుని కోడలను మేల్కొల్పుచున్నారు. పురుషకారముతో సర్వేశ్వరుని ఆశ్రయించిన ఫలసిద్ధి తప్పక కలుగుతుంది. వాయనము విభీషణముల విషయంలో ఇది నిరూపించబడినది. సీతాదేవిని ఆదరించి శ్రీరాముని మాత్రమే శరణన్న శూర్పణఖ సంహరింపబడింది. పెరుమాళ్లను విడిచి సీతాదేవిని మాత్రమే ఆశ్రయించిన రావణుడు చంపబడ్డాడు. విభీషణుడు ఇద్దరిని ఆశ్రయించి తరించాడు. అందువల్ల పురుషకారమైన నీలాదేవిని ప్రార్థించి మేల్కొల్పి ద్వారమును తెరవమని ప్రార్థించుచున్నారు. శ్రీకృష్ణుని దర్శింపజేయమని వేడుకుంటున్నది మన గోదాదేవి.